నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Durga's Kitchen. ఈరోజు మన కిచెన్లోని పచ్చి కొబ్బరి కొత్తిమీర టమాటా పచ్చడి ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఒక 200 గ్రామ్స్ ఉంటాయి పచ్చిమిర్చి. అయితే శుభ్రంగా కడిగేసి మధ్యలోకి తుంచి పెట్టుకున్నాను. ఇలా తుంచి పెట్టుకుంటే మనకి వేయించేటప్పుడు మీద పడకుండా ఉంటాయి జిల్లి. ఈ విషయాన్ని గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వాటర్లో నుంచి తీసాం కాబట్టి కొంచెం వాటర్ ఉంటుంది. ముందుగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాలు అలాగా. తర్వాత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విషయాన్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గమనించండి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. ఈ విధంగా ఒక కప్పు ఆయిల్ వేసేసి ఒక గుప్పడి పల్లీలు అయితే వేసాను. ఇందులో పల్లీలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవ్వడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి తీసుకొని అవి పొట్టు తీయకుండా అలా వేసాను. ఆ విధంగా వేసుకొని వేయించుకోవాలండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పచ్చడి అయితే కమ్మగా ఉంటుంది. మరి నేను తిన్న తర్వాతే వాయసిస్తున్నాను, చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి అయితే. ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసాను. ఈ స్టేజ్లో మీరు ధనియాలు కనుక ఉంటే ధనియాలు వేసుకోండి. నేనైతే ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ధనియాలు కూడా వేసుకోండి. మెంతులు వేసే పని అయితే ఈ స్టేజ్లో వేసుకోండి. మెంతులు కూడా వేగిపోతాయి ఈ విధంగా వేసుకుంటే. మెంతులు కూడా నేను పొడి వేస్తున్నాను. మెంతులు ఎండుకున్నాయి అందుకని పొడి వేసుకుంటాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న చెమ్మ అంతా పోతుంది, మనకు వేగిపోతుంది అనమాట. కొంచెం కరివేపాకు వేసుకుందాం ఇందులోనే. ఇది కూడా వేసి ఒకసారి అలా కలుపుకుందాము. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మరి మీకు చివరి వరకు చూస్తేనే ఎలా చేసేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకి పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి. పక్కగా తీసిన తర్వాత టమాటాలు అయితే వేసాను. ఇవి మీడియం సైజ్ టమాటా 4 తీసుకుని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి వేసాను. వీటిలో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఈ టమాటాలు అయితే త్వరగా వేగిపోతాయి, మెత్తబడిపోతాయి అనమాట. సాల్ట్ వేస్తే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. మనకు పచ్చట్లో మరి వేసుకునేటప్పుడు ఇది చూసుకొని మైనస్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ అంత అయితే వేసాను. ఇప్పుడు ఈ విధంగా ఇవి మగ్గిపోతున్నాయి చూడండి, మొత్తం మెత్తపడిపోయినాయి టమాటా అయితే. సిమ్లో పెట్టి వేయించుకోండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వారు కూడా చూసి ఈజీగా నేర్చుకోవచ్చండి. మనకు టమాటా అంతా కూడా ఫ్రై అయిపోతుంది. ఈలోపు మనం ఇందులోనూ 2 స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. మనం సాల్ట్ టమాటాలు వేసాం కదా, తగ్గించి వేసుకోండి. ఒక స్పూన్ అంతా పసుపు అన్నీ వీటిలో కలిపి వేసేసుకోవాలి మిక్సీలోనే. ఒక 2-3 చెంచాలు ఉంటుంది పచ్చి కొబ్బరి. చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే. ఈ విధంగా ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుందాం. టమాటా ఈ విధంగా అయితే ఉడికిపోయింది మనకి. దీన్ని పక్కన పెట్టాము.
ఇప్పుడు మనం ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసాము. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం మెంతిపొడి కూడా వేద్దాము. చిటికడంత మెంతిపొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ మెంతిపొడి అయితే. ప్రతి ఒక్కరు గమనించండి. షుగర్ ఉన్న వారికి చాలా యూజ్ అవుతుంది. ఒకసారి గమనించండి. కొత్త వారు ఎవరైనా ఉంటే ఒక గుప్పడంతా కొత్తిమీర వేస్తున్నాను. ఇది ఉడకపెట్టొద్దండి. కొత్తిమీర అయితే ఇలా పచ్చిది వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది తినడానికి. తినేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలా కచ్చపచ్చగా వేసుకోవాలి. మనకి ఇలా వేస్తే రోట్లో దంచినట్లు ఉంటుంది పచ్చడి అయితే. ఈ విషయాన్ని గమనించండి. మరి తర్వాత అయితే ఇప్పుడు మనం ఉడికించిన టమాటా కూడా వేసాము. ఈ విధంగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాము. కచ్చపచ్చగా వేసుకోవాలి మనకు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేస్తే కచ్చపచ్చగా రోట్లో దంచినట్లు వచ్చింది. ఇందులో ఉల్లిపాయ అయితే నేను వేయలేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ విధంగా పక్కన తీసి పెట్టాను పచ్చడి అయితే మనకి జార్లో నుంచి, మిక్సీ జార్లో నుంచి ఇది పక్కన పెట్టి మరి తాలింపు వేసుకుందాము. మళ్ళీ అది బాండి పెట్టుకొని ఇది కొంచెం వేడైనాక ఆయిల్ వేసాను. ఒక 3 పావులు ఆయిల్ వేసాను. వేసుకున్న తర్వాత ఒక 4-5 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేస్తున్నాను. అలా వేసుకోండి. ఇవి కూడా చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ అన్ని పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపి ఒక స్పూన్ వేసాను. అవి కూడా చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే 3 తీసుకొని అలాగ తుంచి వేసుకున్నాను. ఇవి మాడకుండా ఇప్పుడు కొంచెం అంత ఇంగు వేసుకుంటున్నాను. స్టవ్ అయితే నేను ఆపేసానండి. కొంచెం ఈ వేడికి సరిపోతుంది మనకి, మాడకుండా ఉంటుంది. కరివేపాకు కూడా వేసుకున్నా ఈ వేడికి మగ్గిపోతుంది అది. ఇప్పుడు మనం పచ్చడి ఏమి ఉడికించాల్సిన అవసరం లేదండి. ఈ పోపులో కలిపేసుకుంటే సరిపోతుంది. ఉడికించాల్సిన ఏమి అవసరం లేదనమాట. ఎందుకంటే మనం అన్నీ ఉడికినవి తీసుకున్నాం కాబట్టి ఇది కలిపేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇంక ఈ పచ్చడి అంతా వేసుకొని ఇలాగ కలిపేసాను ఆయిల్లో పట్టే విధంగా. ఇది ఇడ్లీ, దోశ, అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి తినొచ్చండి. చాలా బాగుంటుంది. తినేవారు చపాతీలోకి, పుల్కాలోకి కూడా తినొచ్చు, బాగుంటుంది. అంత కమ్మగా వచ్చింది. అన్నీ మంచిగా సరిపోయాయి. చింతపండు పులుపుగానంతా టేస్ట్ బాగా వచ్చిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి వీడియో. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తప్పకుండా వీడియో గంట కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.